జంగారెడ్డిగూడెం మున్సిపల్ అధికారులతోనూ కౌన్సిలర్లతో చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ సమీక్ష. పట్టణంలో రోడ్లపై, డ్రైనేజీలపై ఆరా తీసిన ఎమ్మెల్యే. అలాగే బైనేరు శివాలయం గుడి వద్ద డంప్ యార్డ్ ప్రత్యేక చర్య తీసుకోవాల్సిందిగా మున్సిపల్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అనంతరం గీతా 21వ వార్డ్ ఐరన్ కరెంట్ పోల్ విషయంపై ఎమ్మెల్యేకి తెలియచేయగా వెంటనే తక్షణమే ఎలక్ట్రికల్ సిబ్బందికి పని పూర్తి చేయాలని తెలియజేసిన ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అవతల పార్టీ కూడా వేయండి, ఇబ్బంది ఏం లేదు. కాదు, మెజారిటీ ఉంది కాబట్టి మీరు కన్సిడర్ చేయండి. డిబేట్ జరగాలంటున్నాను నేను, డెమోక్రసీలో డిబేట్ జరగాలి. సో 3 వీక్స్లో పాసిబుల్ అవుతుంటారా?
తర్వాత 2014 చేసాము, వర్కింగ్ కమిటీలు చేసాము. వాళ్ళకు కూడా సమాన భాగంగా ఎప్పుడు కూడా వ్యత్యాసం చూపించలేదు.
ఇక్కడ వైసీపీకి సంబంధించిన అవి మేడం గారిని సబ్మిట్ చేయండి. జడ్జిమెంట్ రాదండి. మనం
వర్క్స్ ఏదైనా అది కౌన్సిల్ టీమ్ ఏమీ యాక్సెప్ట్ చేయక్కర్లేదు సార్. ఆ కాంట్రాక్ట్ కమిటీ వాళ్ళని.
తిరిగేశారు. తర్వాత ఆ చెత్త బండ్లు లేదు, ఆ చెత్త డబ్బాలు లేవు. డైలీ రావాల్సిన ఆ చెత్త.
వర్కర్స్ మరి అలొకేట్ జరుగుతుంది. కానీ ఇక్కడ అంత మరి ఒక వర్క్ ప్రొడక్టివిటీ సరిగ్గా జరుగుతుంది మా నోటీస్కి వచ్చింది. ఈ విషయంలో కూడా మరి నేను నంబూరు రాజా గారిని ఒకసారి ఒక వార్డు కాదు అన్ని వార్డ్స్ కూడా రివ్యూ చేసి డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వమని చెప్పాను. మరి డివైడ్ అండ్ కాంకర్ లాగా వర్క్ డిస్ట్రిబ్యూట్ చేసి అందరికి కూడా ఈక్వల్ షార్ట్గా ఉండవచ్చు. కానీ బట్ త్వరలో మళ్ళీ నేను వస్తాను, వచ్చి ఇంకా డీటెయిల్గా మేము దీన్ని కంటిన్యూ చేస్తాము. సో మీరు అందరూ కూడా అండర్స్టాండ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. అట్ the same time మరి ఇంక్లిమెంట్ వెదర్ కండిషన్స్ ఉన్నాయి, అందరూ కూడా సేఫ్గా ఉండండి. మరి చాలామంది కూడా ఇది ఒక రిలీఫ్ యాక్టివిటీస్లో మరి పార్టిసిపేట్ చేస్తున్నారు. నేను కూడా ఇప్పుడు మరి విజయవాడ బయలుదేరుతాను. సో మీకు చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీలో ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా అటు పోలీస్ కానివ్వండి, ఇటు మెడికల్ కానివ్వండి, లేకపోతే రెవెన్యూ కానివ్వండి, అటు ఎండిఓస్ కానివ్వండి, ఇంకా పార్టీకి సంబంధించిన అందరూ కూడా అవైలబుల్ ఉంటారు. So please feel free to call any one of us. ఇంకా మీ డైరెక్ట్గా నాతో రీచ్ అవ్వాలంటే కాల్ మీ 9996368999. మీకు ఎప్పుడు కూడా మేము యాక్సెసిబుల్ ఉంటాము. మరొకసారి నాకు అవకాశం ఇచ్చిన Jangareddygudem town rural Telugu Desam Janasena BJP party నాయకులకి, కార్యకర్తలకి, అలాగే గవర్నమెంట్ అఫీషియల్స్కి, మీడియా వారికి నాకు కృతజ్ఞతలు. Thank you.
Sir, ఇప్పుడు జంగారెడ్డిగూడెం
నామినేట్ చేయడం జరిగింది. నంబూరు ఇంకా నాకు కొన్ని రిక్వెస్ట్ కూడా వచ్చాయి అడిషనల్ వర్కర్స్కి. అది కూడా నేను మరి పంచాయతీరాజ్ మరి మినిస్టర్ గారితో మాట్లాడుతున్న విషయంలో. యా, ఒక మున్సిపల్ అని కాదు కదండి, ఆల్ డిపార్ట్మెంట్స్ ఉంది. నేను ఒకసారి అంతా మీటింగ్ అయిన తర్వాత నేను రిపోర్ట్ తయారు చేసి మినిస్టర్ గారికి ఇస్తాను. యా, నెక్స్ట్ నోటీస్కి వచ్చిన దాకా ఉన్నదానికంటే ఇంకా 10% ఎక్కువ వసూలు చేస్తున్నారని.
వ్యాపారస్తుల దగ్గర
బట్ అన్ఫార్చునేట్లీ నాకు టైం లేదు కాబట్టి నేను ఆ టాపిక్ని టచ్ చేయలేదు. ప్రజలకి అట్లాగే ప్రభుత్వానికి బాగుంటుందనే విషయంపై మేము డీటెయిల్గా కూర్చొని మాట్లాడతాం, ఏది కొలాబరేటివ్ ఎన్వైర్న్మెంట్లో. సో నేను ఆర్సీబీ నేను చెప్పాను మైక్రోవేశ్వర గారికి, వారికి నేను అది కూడా ఇచ్చాను జంగారెడ్డి ఓకే ప్లస్ 1 ఎంపీ గారు ఇచ్చింది 25 crores మేము తీసుకురావడం జరిగింది చింతలపూడి కాన్స్టిట్యున్సీకి. యావరేజ్న 6 కోట్లు నరేగా పిఆర్సీసీ రోడ్స్కి, డ్రైనేజెస్కి మరి వాటికి పెట్టడం జరిగింది. సో నేను చింతలపూడి హెడ్ క్వార్టర్స్ కాబట్టి చింతలపూడి కాన్స్టిట్యున్సీలో చింతలపూడిలో ఎందుకున్నానంటే అదొక సెంటర్ పాయింట్గా ఉంటుంది. ఇప్పుడు కావాలంటే విజయవాడ ఉండొచ్చు, నేను చింతలపూడిలో ఉంటున్నాను. నేను చెప్పిన విధంగా నా టైం టేబుల్ కూడా చెప్పాను, నేను వస్తాను వీకే. మధ్యలో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, గ్రామ సభలు వచ్చాయి, తర్వాత ట్రాన్స్ఫర్స్ వచ్చాయి, మళ్ళీ పొలం పిలుస్తుంది వస్తుంది, తర్వాత రెవెన్యూ సర్వీసులు వస్తున్నాయి. అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఒకటి అండర్స్టాండ్ చేసుకోండి, ఒక కామెంట్ పాస్ చేయడం చాలా ఈజీ, కానీ బ్యాలెన్స్ మనం ఏంటంటే ప్రజలకు కావాల్సింది 99% మనం కన్సిస్టెంట్గా ఇస్తున్నాం. దాన్ని నేను వచ్చాను, అన్ని చోట్ల రాలేదు. నేను ఒక సిస్టమ్ అరేంజ్ అయిన తర్వాత సిస్టమ్ అది రన్ చేస్తుంది. నేను దాన్ని ఫోకస్ పెట్టకపోతే అనొచ్చు, ఏదో జనరిక్గా చేయడంకి టౌన్కి మండలికి సంబంధించి లీడర్షిప్ కానివ్వండి, నాయకులు కార్యకర్తలు కానీ చాలా ఇదిగా ఉంటారు, కమిటెడ్గా ఉంటారు, బాగా పనిచేస్తారు. సో ఇంపార్టెంట్ కీ లీడర్స్ తోటి నేను టైం టు టైం నేను టచ్లో ఉన్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఎంఆర్ఓ గారిని అడగండి, జోజి గారు ఎప్పుడు ఏదన్నా కూడా చేస్తాను. ఎండిఓ గారిని అడగండి, వారు చూస్తున్నారు, సిరీస్ ఆఫ్ యాక్టివిటీస్ చూస్తున్నారు. ఇప్పుడు మరి చూడండి, అన్ఫార్చునేట్లీ మరి అక్కడ వెదర్ కండిషన్స్ బాగాలేవు, మరి వెళ్ళాలి అక్కడికి. సో నేను ఈరోజు రేపు మనకి చాలా వచ్చాయి, పార్టీ ప్రోగ్రామ్స్ వచ్చాయి, యాక్టివిటీస్ వచ్చాయి. ఇప్పుడు నరేగాది వచ్చింది, మళ్ళీ రేపు పొలం పిలుస్తుంది ఉంది, రెవెన్యూ సదస్సులు ఉన్నాయి, అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి. ఓకే, బట్ నేను చెప్తున్నా కదా, నేను పీపుల్ ఫ్రెండ్లీ పర్సన్ అబ్బా. మనకి ఇప్పుడు ఏంటంటే మంచి అవకాశం వచ్చింది, ఎన్డీఏలో ఉన్నాం మనం, సెంట్రల్లో ఉంది, స్టేట్లో ఉంది, ప్లస్ పెమ్మసాని గారు కూడా మరి అతను సెంట్రల్లో ఉన్నారు, ఎన్ఆర్ఐ. మార్నింగ్ నేను మాట్లాడడం జరిగింది. సో ఏంటంటే డెవలప్మెంటల్ సైడ్గా ఎటువంటి సోర్సెస్ మనకు ఉన్నాయి, ఎక్కడి నుంచి తీసుకురావచ్చు, ఏం చేయొచ్చు, దాని మీద కాన్స్టెంట్ రన్లో ఉన్నాను నేను. అట్ the same time ఇప్పుడు వెల్ఫేర్ ఎండిఓస్ ఉన్నారు, నేను వాళ్ళతో టచ్లో ఉన్నాను, వర్చువల్ కాల్స్ పెట్టుకుంటున్నాము. రెవెన్యూ సైడ్ ఉంది, రెవెన్యూ సదస్సులు వస్తున్నాయి, అక్కడ మనకు ఆపర్చునిటీ ఇవి మాట్లాడుకోవడానికి. ఫార్మర్స్ ఉన్నారు, పొలం పిలుస్తుంది వస్తున్న విషయంలో కంటే ఇంకా 10% ఎక్కువ వసూలు చేస్తున్నారని. బట్ అన్ఫార్చునేట్లీ నాకు టైం లేదు కాబట్టి నేను ఆ టాపిక్ని టచ్ చేయలేదు. బట్ అగైన్ నేను ఆ రిక్వెస్ట్ మేకా ఈశ్వరయ్య గారు ఉన్నారా, కొంచెం ఇది ఆర్ట్స్ ఇది ట్యాక్స్ పేయర్స్ వీళ్ళు ఎక్కువ వసూలు చేస్తున్నారంట, దాని మీద నాకు కొంచెం
ఇది గతంలో కూడా
యా, గతం వదిలేసండి అబ్బా. గతంలో జరిగిన తప్పులు రిపీట్ అవ్వకుండా, కంటిన్యూ అవ్వకుండా మేము ఎన్డీఏ కూటమిలో ఎట్లా బెటర్ చేస్తే ప్రజలకి అట్లాగే ప్రభుత్వానికి బాగుంటుందనే విషయంపై మేము డీటెయిల్గా కూర్చొని మాట్లాడతాం, ఏది కొలాబరేటివ్ ఎన్వైర్న్మెంట్లో. సో నేను ఆర్సీది నేను చెప్పాను మైక్రోేశ్వర గారికి, వారికి నేను అది కూడా ఇచ్చాను, జంగారెడ్డిగూడెం ఆర్ఎంది అది ఇచ్చాను, సారీ మన ఆర్టీసీది బాగా చేశారు. I hope no he continues do the same thing. మరి ట్యూస్డే వెన్స్డే నేను యాక్చువల్గా జంగారెడ్డిగూడెం టౌన్ రూరల్ సంబంధించి కొన్ని యాక్టివిటీస్ పెట్టుకున్నాను. ఆ ప్రాసెస్లో మరి ఫస్ట్ సెషన్ ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో మేము ఒక డీటెయిల్ రివ్యూ పెట్టుకోవడం జరిగింది. But unexpectedly party office నుంచి కాల్ వచ్చింది, విజయవాడకి రమ్మని. 44th ward అక్కడ మీరు రిలీఫ్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయాలని ఇప్పుడే కాల్ వచ్చింది. కొల్లు రవీంద్ర గారు అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు ఈ 44th వార్డ్కి. సో నేను ఈ యొక్క డిస్కషన్ని నేను ఇక్కడ కట్ చేసి నేను ఇప్పుడు వెళ్తున్నాను. బట్ అగైన్ కొన్ని కీ టేక్అవేస్ ఉన్నాయి ఈ మీటింగ్ నుంచి. ఒకటి టీపీఓ విషయంలో మరి 3 మంత్స్ నుంచి వారు అవైలబుల్ లేరు. మరి వచ్చిన తర్వాత వెంటనే అసలు టౌన్ ప్లానింగ్ విషయంలో డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది అడిగాను. అలాగే లాస్ట్ 5 ఇయర్స్ డేటా నేను తెప్పించుకోవడం జరిగింది. ఒక 4 కేటగిరీస్ వారు ఇచ్చారు. General funds, 14 finance, 15 finance, GGMP ఇచ్చారు. అవి నేను కొంతమంది నామినేట్ చేసి ఆ లైన్ ఐటమ్ డీటెయిల్స్ అంతా కూడా డీటెయిల్గా రివ్యూ చేయమని చెప్పాను. అవన్నీ.